స్తోత్రం. Thank you so much అండి. ఈ సాయంత్రపు వేళ ప్రభువు సంఘమైన మనందరి పట్ల చేసిన మేలులు మహోపకారాలను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఏర్పాటు చేసుకున్న ఈ ప్రత్యేక కూడికలో దేవుని సేవకులు మన మమ్మను కూడా ప్రేమతో ఆహ్వానించి పాలు పంపులు కల్పించిన ప్రియ దైవజనులు చౌడయ్య గారికి, వారి కుమారులు యవన దైవ సేవకులు జాషువా గారికి, వారి సతీమణి సుమ సోదరి, ఆ కుటుంబ సభ్యులకు మీది మిక్కిలిగా ఎంతో ఓపికగా ఆదివారం పునరుద్ధాన దినం మరి పగలు మందిరంలోకి వచ్చారు, వాక్యం విన్నారు. ఈ సాయంత్రం కూడా ఇలా చేరి రావటం అనేది మిమ్మల్ని ఖచ్చితంగా అభినందించాలి. దేవునికి స్తోత్రం. మీరు అందరూ అభినందనీయులు. మనకున్న సమయములో మరి ఎక్కువ ఇతరత్ర, ఎందుకంటే నేను సుపరిచితమైన వ్యక్తిని, నేను మీ కుటుంబంలో సభ్యుడిని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకుంటే మీకు వందనాలు. Thank you so much. మంచిది. మనందరం కలిసి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నిన్నటి రోజు మధ్యాహ్నపు వేళ నేను ఒక మీటింగ్లో ఉన్నటువంటి సమయంలో దైవజనులు చౌడయ్య గారు ఫోన్ చేసి, ఈరోజు ఇట్లా కూడిక ఏర్పాటు చేసుకుంటున్నాం, మీరు రావాలని ఆశపడుతున్నాం అన్నప్పుడు వెంటనే మరి ప్రభు అవకాశం ఇచ్చారు, సమయం ఇచ్చారు. ప్రభు సమయం ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్నాను. ఒకవేళ ఇదే సమయానికి నేను ఇంకొక కూడికలో ఉండాల్సిందే వచ్చేవాడిని కాదు కదా. సో నేనేదో వచ్చినందుకు గొప్పగా ఫీల్ అవ్వట్లేదు, సమయం ఉంది కాబట్టి రాగలిగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో మంచిది. మరి ఈ కూడికలో ప్రభువా నీ ప్రజలకు ఏదైనా ఓ మాట సందేశం అందించడానికి కొన్ని తలంపులు నా మదిలోనికి తీసుకురమ్మని ధ్యానపూర్వకంగా ఉన్నప్పుడు కొన్ని ఆలోచనలు ప్రభు నాకు అనుగ్రహించారు. ఎందుకంటే మరి ఇక్కడ మన మన agape prardhana mandiramలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచినటువంటి దైవజనులు ఎందరో ఈ వేదిక మీద నుంచి, అలాగే మన మీటింగ్ గ్రౌండ్లో నుంచి ఓకే ఎన్నో శ్రేష్టమైన వర్తమానాలు అందించారు. మరి దైవజనులు చౌడయ్య గారిని బట్టి మనం ఎంతైనా ప్రభువుని స్తుతించాలి. ఎందుకంటే అన్ని రాష్ట్ర నలుమూలల ఎక్కడ ఏ సేవకులు మంచిగా వాక్య పరిచర్య చేస్తున్న విషయం తెలిసిందంటే వాళ్ళ కోసం ఎంతైనా సరే కష్టపడి మందిరంలోకి తీసుకొని వచ్చి మరి సభలు ఏర్పాటు చేసి ఎంత సొమ్ము ఖర్చు పెట్టైనా సరే ప్రజలకు మంచి ఆత్మీయ ఆహారం, నా బిడ్డలకి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారం అందించాలని గొప్ప తపన తృష్ణ కలిగిన దైవజనులు. ఆ క్రమంలోనే డిసెంబరు మాసము చివరి వారములోనూ, ఈ జనవరి మాసములో ఆ మాసము గడిచిన జనవరి మాసములో తొలి వారములో, అలాగే చివరి వారములో జరిగే కూడికలన్నింటిలో కూడా శ్రేష్టమైన వర్తమానాలు మనం వినడానికి కృపనిచ్చారు. ఆయా సమయాల్లో రెండు రోజులంటే ఒక రోజన్నా కనీసం మేము కూడా వచ్చి మాటలు వినడానికి ప్రభు మాకును కృపనిచ్చారు. సో ఇవన్నీ ఆలోచించిన మీదట ప్రభు నా మదిలో ఒక ఆలోచన ఉంచారు. అదేంటంటే ఆత్మీయ ఉజ్జీవమునకు ఆధారాలు ఏంటి? ఏంటి చెప్పండి?
సంఘము ఉజ్జీవించబడినది, నేను ఉజ్జీవించబడ్డాను. ఉద్దేశం ఏంటి? ఈ కూడికలన్నీ ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఏంటి? సంఘం ఎక్కడా కూడా నిర్జీవ స్థితిలో ఉండకూడదు, ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి, జీవము తొణికిసలాడాలన్న ఉద్దేశంతోనే కదా కూడికలు ఏర్పాటు చేసింది. ఉజ్జీవం అంటే అదే కదా. మరి ఆ ఉజ్జీవము, నేను ఉజ్జీవించబడ్డాను, లేదా మన agape prardhana mandiram ఉజ్జీవించబడింది అని నేను ఎలా తెలుసుకోవచ్చు? అది నాకు ఎలా తెలుస్తుంది? సో మనం అనుకుంటే సరిపోదు. ఏమని? నేను ఉజ్జీవించబడ్డా, రెండింటికి తేడా ఉంది. ఉత్సాహానికి ఉజ్జీవానికి తేడా ఉంది. ఉత్సాహానికి ఉజ్జీవానికి తేడా ఉంది. సో ఉత్సాహం అనేది ఫర్ టైం బీయింగ్, ఏదో ఆ కొద్ది సమయం. కానీ ఉజ్జీవం అనేది అలాంటిది కాదు. ఉజ్జీవం అనేది ఉత్సాహము కంటే కూడా మించినది. సో నేను ఇప్పుడు బైబిల్లో నుంచి కొన్ని విషయాలు నియమిత సమయములో ఒక ఏడు సంగతులు మీకు జ్ఞాపకం. అమ్మ బాబోయ్, ఏడు సంగతులా ఈ పూటకు అయ్యేనా అన్నట్టు మీరు ఎవరు చూడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా నియమిత సమయంలోనే బైబిల్లోంచి మీకు చూపిస్తాను, అవి మీరు ధ్యానం చేయాలి. దేవునికి స్తోత్రం. రైట్, అందరూ నాతో కలిసి నెహెమ్యా గ్రంథము తీయండి. నెహెమ్యా గ్రంథములో ఇక అటు ఇటు తిరిగే పని కూడా లేదు. ఎనిమిది, తొమ్మిది, పది మూడు అధ్యాయాల్లో నుంచి ఒక ఏడు సంగతులు జస్ట్ మీకు అలా జ్ఞాపకం చేసి ఈ సమయాన్ని దైవజనులకు నేను అప్పగిస్తాను. ముందుగా నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుదాం. జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టారట. ఏం చేశారు చెప్పండి? జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టారు. సో ఇప్పుడు కూడా మీరు ఏం చేయాలి? చెప్పకనే చెప్పాను మీకు. ఉజ్జీవానికి తొలి గుర్తు ఏంటి? అదేంటండి ఏడుపు ఏంటంటే అది మామూలు ఏడుపు, లోక సంబంధమైన దుఃఖం కాదు, దైవ చిత్తానుసారమైన దుఃఖము. అందరూ అనండి. బైబిల్ గ్రంథములో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం పదో వచనములో రెండు రకములైన దుఃఖము గురించి మాట్లాడతాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగచేయును అని ఉంటుంది. అక్కడనే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును అని ఉంటుంది. అంటే ఉజ్జీవానికి తొలి సంకేతం ఏంటంటే మనలో దైవ చిత్తానుసారమైన దుఃఖము కలగాలి. అంటే ఏంటి దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే? దేవుని వాక్యము విన్న మీదట సహజంగా ప్రజలు ఒక రకమైన ఏడుపుతో మందిరాల్లోకి వస్తారు.
అంటే మమ్మల్ని విమర్శిస్తున్నట్టేగా. నేను అన్నా అన్నానా? ముందుగా ఎందుకు అనుకుంటున్నారు? అలా అనుకోకండి. సహజంగా ప్రజలు మందిరంలోకి వచ్చేటప్పుడు కోరికలు నెరవేరాలని వస్తారు. అది నెరవేరలేదు, ఇది నెరవేరలేదు అంటూ ఏడుపుతో వస్తారు. కానీ ఆ ఏడుపు మరొక ఏడుపుగా మారాలి. అదేంటో తెలుసా? ఇంతకాలము మనం నాకు అది లేదు ఇది లేదు అంటూ ఏడుస్తూ వచ్చామే. అయితే దేవుని వాక్యము విన్న మీదట ఆ ఏడుపు పోయి ఏ ఏడుపు రావాలి? ప్రభువా, నీ వాక్యానుసారంగా నీ చిత్తానుసారంగా నేను జీవించలేకపోతున్నాను, నేను జీవించడములో విఫలమయ్యాను. రైట్? జనవరి మాసం గడిచిన మాసములో దైవ సేవకులు మన మధ్యకు వచ్చారు. ముఖ్యంగా లాస్ట్ వీక్లో మనం చూసాం, దైవజనులు పిఎస్ స్వామి గారు మన మధ్యకు వచ్చినప్పుడు ఫిలిప్పీ పత్రికలో ధ్యానాలు మనకు అందించారు. మరి ఆ వాక్యం వింటున్నప్పుడు మీకేమనిపించింది? ప్రభువా, నీ చిత్తానుసారంగా నేను జీవించలే, ఇదిగో ఈ విషయంలో నేను విఫలమయ్యాను, ఈ విషయంలో నేను విఫలమవుతున్నాను అంటూ మనము ఎలా ప్రారంభమవ్వాలి ఉజ్జీవము? దైవ చిత్తానుసారమైన దుఃఖం. చూడండి, ప్రజలు అందరూ కూడా ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా, సో ఉజ్జీవము యొక్క తొలి సంకేతం ఏంటంటే ఒక వ్యక్తిలో శరీర సంబంధమైన లోక సంబంధమైన దుఃఖము తొలగిపోయి దైవ చిత్తానుసారమైన దుఃఖము కలుగుతుంది. అది ఉజ్జీవానికి తొలి సంకేతం. ఒకవేళ మీరు ఇప్పటికీ కూడా ఈ కూడికలన్నీ అయిపోయిన తర్వాత ఏంటో పాస్టర్ గారు పెద్ద పెద్ద దైవజనులందరిని ఆహ్వానించారు, వచ్చారు, వాక్యాలు చెప్పారు, కానీ నా ఆశ తీరలేదుగా, నా కోరిక తీరలేదుగా, ఏంటి చెప్పండి అని కానీ మీరు అనుకున్నారు అని అంటే మీరు ఉజ్జీవించబడలేదు. నేను ఎప్పుడు ఉజ్జీవించబడినట్లు? నాలో శరీర సంబంధమైన దుఃఖము తొలగిపోయి దైవ చిత్తానుసారమైన దుఃఖము నాలో కలిగినప్పుడు అది ఉజ్జీవానికి తొలి సంకేతం. దేవునికి స్తోత్రం. రెండవ విషయాన్ని మనం చూద్దాం. ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. రెండవ దినమందు, అక్కడ స్పష్టంగా ఉంది, రెండవ దినమందు అంటే ఆ ముందటి రోజు ఏం జరిగింది ఒక్కసారి మీకు తెలియపరుస్తాను. అందరూ కూడా గమనించండి, అందరూ కూడా గమనించండి. ఆ ఎనిమిదవ అధ్యాయములో మీరు గమనిస్తే మూడవ వచనం చూడండి. మూడు పదమూడు రెండు కంపేర్ చేసి చూద్దాం. మూడవ వచనంలో ఏముంది? నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో, బాగా బాగా చూడాలి అందరూ, ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు, ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకు, ఆమేన్, నిలుచున్న ఆ స్త్రీ పురుషులకు తెలివితో వినగల వారికి అందరికీ చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథాన్ని శ్రద్ధతో వినిరి. అది ఎప్పటి సంగతి? ఇలానండి, నిన్నటి సంగతి. ఎప్పుడది? నిన్న. నిన్న ఎంతసేపు ఉందట కూటం?
చెప్పండి చెప్పండి చెప్పండి. ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు మనకులాగా కూర్చుని కాదు, అందరు ఎలా ఉన్నారట? నేను అనుకున్నాను చౌడయ్య గారు కనుక ఇంకొక అరగంట నిలబెట్టుంటే స్టోరీ ఎట్లుండేదో అనిపించింది. కొన్నిసార్లు మీటింగ్స్లో మనం చూస్తుంటాం, ఆరాధనలో నిలబెట్టగానే మనకేమొస్తుంది చెప్పండి? అదేంటోనండి, బస్ స్టాండ్లో బస్ కోసం నిలబడినప్పుడు రాని కాళ్ళు నొప్పులు ఆరాధనలో నిలబడితే వస్తే ఎందుకని నాకు తెలియక అడుగుతాను. చెప్పరేంటి? గవర్నమెంట్ ఆఫీసుల్లో హాస్పిటల్ దగ్గర నిలబడినప్పుడు రాని కాళ్ళ నొప్పులు ఆరాధనలో నిలబడుతున్నప్పుడు వస్తాయి ఏంటి? అది అంతే, ఎందుకలా? కానీ వీళ్ళు ఎలా ఉన్నారు చెప్పండి? ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకు ధర్మశాస్త్ర గ్రంథము చదివి వినిపిస్తూ ఉంటే వారందరూ శ్రద్ధగా విన్నారట. అయితే విని విని అలసిపోలేదు. మీరు ఏమైనా అలసిపోయారా? నాకైతే అర్థమవుతుంది మీరు అలసిపోలేదని. నాకు ఇక్కడ మాత్రం ఉజ్జీవానికి ఒక గుర్తు కనపడుతుంది నాకు. ఏంటి ఆ గుర్తు చెప్పండి? చెప్పండి. డిసెంబర్ ఆఖరు వారం మొదలయ్యింది. ఎప్పుడు మొదలైంది? డిసెంబర్ ఆఖరు వారం. అయినా మన చౌడయ్య గారికి ఏంటంటే అసలు అలుపు రాదు. ఏ ఏ అలుపు రాదు ఏమో అసలు మనిషికి అలుపు రాదేంటి? ఈ కూటం అంటారు, ఆ కూటం అంటారు, ఆ ప్రార్థన అంటారు, ఈ ప్రార్థన అంటారు, ఉపవాస ప్రార్థన అంటారు, సంఘక్షేమాభివృద్ధి కూడిక అంటారు, ఇంకేమిటి ఇంకా వెరైటీ వెరైటీ కూటాలన్నీ పెట్టి ఎక్కడెక్కడ సేవకులందరినీ పిలిపించి ఏంటిదంతాను మా ప్రాణానికి కాకపోతే అని అనుకుంటున్నారా? మీరు అలా అనుకోలేదంటే మీరు ఉజ్జీవించబడినట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో వీళ్ళు చూడండి, రెండవ దినమందు వాళ్ళు కూటం పెట్టలా. ఎవరు పెట్టలా? నాయకులు ఏర్పాటు చేయాలా, సేవకులు ఏర్పాటు చేయాలా? చూడండి, జనులందరి పెద్దలలో ప్రధానులైన వారు, యాజకులు, లేవీయులు ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు వినవలనని శాస్త్రి అయిన ఎజ్రా యొద్దకు కూడి వచ్చారు. వాళ్ళే అడిగారు. నిన్నటి రోజు విన్నారు, మళ్ళా రెండో రోజు ఏమంటున్నారు? అయ్యా మాకు మరలా ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపించండి. అంటే ఈ రెండవ మాటని ఇలా చెప్పొచ్చు, సత్యము కొరకైన ఆకలి మరి అధికమయ్యింది. దేవునికి స్తోత్రం. సాధారణ భోజనం అనుకోండి, ఎంత తింటామండి? కడుపు పట్టినది తింటాం, అంతకంటే మించి తినలేంగా. At one point of time ఏదో ఒక సమయంలో ఏమంటాం? ఇక చాలు అంటాం. అంటామా అనమా? అంటామా అనమా? అనరా? ఛాలెంజ్ చేద్దామా? చేద్దామా? చౌడయ్య గారు కనుక మీకు నిండుగా భోజనం ఇంకా చాలండి అయ్య గారు, ఇంకా చాలండి అంటే చాలండి అంటే. కానీ ఉజ్జీవము యొక్క సంకేతం ఏంటంటే వాక్యము కొరకైన ఆకలి మరి అధికమవ్వాలి. ఓకే, ఏమవ్వాలి? వాక్యము కొరకైన ఆకలి మరి అది. వీళ్ళదే అంటున్నారు. రెండవ దినమందు, నిన్నటి రోజు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు విన్నారు. మళ్ళా ఎగైన్ రెండో రోజు వచ్చేయమంటున్నారు, మరలా మాకు వాక్యము వినాలని ఉంది అని వారే అడుగుతున్నారు. ఇది ఉజ్జీవమునకు రెండవ గుర్తు. మూడవ విషయాన్ని మనం చూద్దాం అక్కడనే పదిహేనవ వచనములో, మరియు వారు తమ పట్టణములన్నిటిలో యెరూషలేమునకు యెరూషలేములోను ప్రకటన చేసి తెలియజేయవలసింది ఏంటంటే, మీరు పర్వతమునకు పోయి ఒలీవ చెట్ల కొమ్మలను, అడవి చెట్ల కొమ్మలను, గొంజి చెట్ల కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, గుబురు గల వేరు వేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టవలెను. ఎందుకు ఈ మాట చెప్పారు? ఇదంతా వివరించడానికి ఇప్పుడు మనకు సమయం కాదు, కానీ క్లుప్తంగా చెప్తాను. దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి ఒక ఆజ్ఞ ఇచ్చారు. అదేంటంటే, ఇదిగో మీరు వాగ్దత్త దేశమైన కనానులోనికి వెళ్ళిన తర్వాత ఒక పని చేయడం మర్చిపోకండి. ఏంట పని? మీరు ఒక పండుగను ఆచరించాలి. ఆ పండుగ పేరేంటంటే పర్ణశాలల పండుగ, లేదా దాన్ని ఎలా కూడా పిలుస్తాం, గుడారాల పండుగ. అది దేవుడు నిర్ణయించడానికి ఒక కారణం ఉంది, ఒక ఉద్దేశంతో చెప్పాడు. ఎందుకు ఉద్దేశం అంటే, మీరు అరణ్యములో ఉండగా, ఎక్కడ ఐగుప్తు దేశము నుంచి కనానుకు ప్రయాణం చేస్తున్న క్రమంలో అరణ్యములో యాత్ర చేస్తూ వచ్చారు, డేరాల్లో గుడారాల్లో నివాసం చేస్తూ వచ్చారు. మీరు నా చేత పోషించబడ్డారు. ఈ సంగతులు మీరు మర్చిపోకుండా వాగ్దత్త దేశమునకు వెళ్ళిన తర్వాత మీరు ఇళ్ళు కట్టుకున్నప్పటికీ, అంతపురాలు కట్టుకున్నప్పటికీ, ఏం చేసినప్పటికీ పర్ణశాలల పండుగ ఆచరించడం మాత్రం మర్చిపోతున్నారు. అంటే ఒక రకంగా ఏం చెప్పాడంటే దేవుడు, ఒకనాటి మీ స్థితి మరిచిపోవద్దు అని నేర్పించాడు. పర్ణశాలల పండుగ యొక్క ముఖ్యోద్దేశం ఏంటి? మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత స్థాయికి వెళ్ళినా, ఎంతగా హెచ్చించబడినా ఏం చేయొద్దు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో దానిని మర్చిపోకుండునట్లుగా ఏం చేయమన్నారు? అందుకేనండి బెంజ్ కారు కొనుక్కున్న తర్వాత కూడా ఏం చేయాలో చెప్పనా నేను? అప్పుడప్పుడు కొంచెం గంజి తాగితే మంచిది, మర్చిపోకూడదు. కానీ ప్రాబ్లం ఏంటంటే అసలు ఎన్నడూ భూమి మీద అడుగే పెట్టనట్టు ఏం చెప్పండి, కొంతమంది అలా చూస్తుంటే దేవుడు అలాంటి వారిని మెచ్చరు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. పర్ణశాలల పండుగ యొక్క ఉద్దేశం ఏంటంటే అదే అదే వాళ్ళు ధర్మశాస్త్రం చదువుతూ ఉంటే వాళ్ళు దాన్ని మర్చిపోయారు. అందుకని అక్కడ ఉంది చూడండి, ఆ పద్నాలుగు వచ్చిన చివరిలో, పర్ణశాలలలో నివాసము చేయవలనని వ్రాయబడి ఉండుట కనుగొనెను. ఎప్పుడైతే కనుగొన్నారో, ఇలా మనం చేయడం లేదు కదా, ఇలా మనం చెయ్యాలి కదా మరి అని వెంటనే ఏం చేశారు? అలా చేయడానికి ముందడుగు వేశారు. సో ఉజ్జీవానికి మూడవ గుర్తు ఏంటంటే, వాక్యం చదివినప్పుడు, వాక్యం విన్నప్పుడు నేను ఇలాగ జీవించడం లేదు అని తెలిసిన తర్వాత వెంటనే వాక్య ప్రకారం జీవించడానికి ఓ సంవత్సరం తర్వాత ప్లాన్ చేయడం కాదు. ఎప్పుడు ప్లాన్ చేయాలి? అప్పుడే ప్లాన్ చేయాలి. దేవునికి స్తోత్రం. సో మన వాక్యాలు వింటూ వచ్చాం, దైవజనులు మాట్లాడుతూ వచ్చారు, చాలా విస్తారంగా వాక్యం విన్నాం, సమృద్ధిగా విన్నాం. అయితే మరి వాక్య ప్రకారము జీవించాలి. సో ఉజ్జీవానికి గల మూడవ గుర్తు ఏంటంటే దేవుని వాక్య ప్రకారము జీవించుట. మొదటిది దైవ చిత్తానుసారమైన దుఃఖముతో ఆరంభమవ్వాలి. రెండవది సత్యము, వాక్యం కొరకు అధికమైన ఆకలి మనలో కలగాలి. మూడవది మనం చూస్తే వాక్య ప్రకారము జీవించాలి. తొమ్మిదవ అధ్యాయానికి రండి త్వరగా. తొమ్మిదవ అధ్యాయంలో మొదటి మూడు వచనాల్లో నుంచి రెండు విషయాలు మనం చూడొచ్చు. అదేంటంటే ఆ రెండవ వచనములో ఇశ్రాయేలీయులు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడ్డారు. They were separated from evil. వారు చెడుతనము నుంచి, దుష్టత్వము నుండి, అన్యజనులలో నుండి వారు ఏమయ్యారట? ప్రత్యేకించబడ్డారు. సో ఉజ్జీవము యొక్క గుర్తు నాలుగవది ఏంటంటే నేను మనము చెడుతనము నుంచి ఏమవ్వాలి? ప్రత్యేకించబడాలి, వేరై జీవించాలి. హల్లెలూయా. సో అందుకని అక్కడ అన్నాడు, వారు ఆ జనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలబడ్డారట. నిన్ను నీవు ఇంకా ప్రత్యేకించుకోకపోతే నీవు ఉజ్జీవించబడనట్లే లెక్క. ఆ ప్రత్యేకమైన జీవితం ప్రభువు కోరినట్లుగా మనము జీవించడానికి మనలను మనం ఏం చేయాలి? ప్రత్యేకించుకోవాలి. వచ్చాం, ప్రార్థనలో పాలు పొందాం, కూటాల్లో పాలు పొందాం, మళ్ళీ పోయి కలిసాం. మళ్ళీ పోయి కలవటం అంటే ఎందులో అంటే మీ ఇళ్ళకి వెళ్ళొద్దని కాదు, మీ కుటుంబాలతో ఉండొద్దని బైబిల్ చెప్పడం అలా కాదు. దేని నుంచి ప్రత్యేకించబడాలి? దేవునికి పలానాది హేయము అని వాక్యము విని నేను గ్రహించినప్పుడు ఆయా సంగతులు ఆయా విషయములలో నుంచి నేనేమవ్వాలి? ప్రత్యేకించబడాలి. నా సహవాసాలు ఏమవ్వాలి చెప్పండి? కొన్ని సహవాసాలు ఏం చేయాలి చెప్పండి? కొంతమంది అంతే, వాక్యం వింటారు, మళ్ళీ పాత సహవాసాలు పాత సహవాసాలు. అప్పుడు నీవు ఉజ్జీవించబడిన వ్యక్తివిగా ఉండవు. కానీ వీరు ఎలా ఉన్నారట? వారు ప్రత్యేకించబడిన వారై నిలవబడ్డారు. ఇంకొంచెం ముందుకెళ్ళి మనం చదువుదాం మూడవ వచనంలో, మరియు వారు ఒక జాము సేపు తామున్న చోటనే. అదేంటో నాకు బైబిల్ చదువుతున్నప్పుడల్లా ఎక్కడన్నా కొంచెం సంఖ్యలు అంకెలు ఉంటే ఆ లెక్కలంటే నాకు భలే ఇష్టం. కొంతమందికి లెక్కలంటే తిక్క తిక్కగా ఉంటుంది, నాకు మాత్రం లెక్కలంటే బాగా ఇష్టం. నేను ఇలా వాక్యాలు చదువుతున్నప్పుడు అది ఏమై ఉంటుందా అని చెక్ చేసుకుంటూ ఉంటాను. జాము అంటే ఎన్ని గంటలు? మీ గతంలో వచ్చినప్పుడు చెప్పాను, నాకు అది గుర్తుంది. మీతో చెప్పాను, నాకు ఆ సంగతి గుర్తుంది.
ఇక్కడ మా విద్యార్థులు కూడా ఉన్నారు, వాళ్ళు కనుక చెప్పలేదంటే ఇప్పుడే వాళ్ళ సర్టిఫికెట్లన్నీ లాక్కొని వెళ్ళిపోతా. చెప్పండి, జామ్ అంటే ఒక జామ్ అంటే ఎన్ని గంటలు? ఒక జాము is equal to three hours. యూదులు పగలును నాలుగు జాములుగా, రాత్రిని నాలుగు జాములుగా వారు విభజిస్తారు. ఒక జాము అంటే మూడు గంటలు. ఒక జాము సేపు తామున్న చోటనే మరలా ఇక్కడ మనం చదివితే నిలువబడి, ఆమేన్, ఏం చేశారట? నిలవబడి ధర్మశాస్త్రం చదివారు. ఒక జాము సేపు తమ పాపాలు. అందుకే నేను అప్పుడప్పుడు సవాల్ చేస్తూ అడుగుతాను, కూటం ఎన్ని గంటలు జరిగింది ఇప్పుడు చెప్పండి నాకు. అయ్యా అయ్యా ఎట్టాడి సంగతులు అయ్యగారికి చెప్పమాకండి, ఇప్పటికే మమ్మల్ని ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు కదా, నాకు తెలుసులే, ఇప్పటికే మమ్మల్ని ఏం చేస్తున్నారు. ఒక ఒక జాము సేపు ఏంటట చెప్పండి? ఒక జాము సేపు చదవటం అంట, జాము సేపు పాపాలు కూడా, అదొక మూడు, ఇది ఒక మూడు, మొత్తం టోటల్ ఎంత? ఆరు గంటల కూటం. నడిపించమని నేను ప్రోత్సహించట్లేదు, అలాంటి మన అక్షరార్థంగా చేయాల్సిన పని లేదు, కానీ మన మనఃపూర్వకంగా మనం చేయాలి. ఇక్కడ ఏం చేశారంటే వారు తమ పాపములను ఒప్పుకొనిరి. ఇందాక మనం ఏం చదివాం? మొదట్లో దుఃఖపడ్డారు, ఇప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టడానికి వాళ్ళు అడుగు ముందుకి వేశారు. దేవునికి స్తోత్రం. తర్వాత పదవ అధ్యాయానికి రండి. పదవ అధ్యాయంలో మొదటి వచనం, మేము ఒప్పుకొని చెప్పిన దానిని బట్టి ఒక స్థిరమైన నిబంధన చేసుకొని వ్రాయించుకొనగా. ఒక్క నిమిషం ఆగండి, ఒప్పుకున్న తర్వాత రాయించుకోవడం ఎందుకు? అదేనండి మీ అందరికి స్థలాలు కొంటాలు అమ్మటాలు, ఏ గట్రా కొంచెం నాలెడ్జ్ ఉందిగా, ఉందంటారా లేదంటారా? ఏం చేస్తాం? ఒప్పుకుంటాం, అగ్రిమెంట్ చేసుకుంటాం. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఎందుకు రాయించుకుంటాం స్టాంపు కాగితాల మీద? ఈ సమయంలో ఒప్పుకోవచ్చు, కాసేపు అయిన తర్వాత ఎవరు నమ్ముతారు? అబేబే నేను అలా అనలేదనే అవకాశాలు ఉన్నాయి కదా. అందుకని మనకేం కావాలి? ఏదైనా వ్రాతపూర్వకం కావాలి. చాలా రోజుల క్రితం నేను మందిరంలో ఒకసారి వాక్యం చెప్తున్నప్పుడు విశ్వాస బృందంతో ఇలా అన్నాను. విశ్వాస బృందానికి ఒక అలవాటు ఉంటుంది, సంవత్సరాంతంలో వాగ్దానాల కార్డులు తీసుకుంటా ఉంటారు, తీసుకొని బైబిల్లో పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకుంటా ఉంటారు. నేను అన్నాను ఒకరోజు, అలా చేయొద్దు, ఇలా చేయండి. వాగ్దానం కార్డు తీసుకున్న తర్వాత వాగ్దానం వెనక మీ తీర్మానం రాయండి. ఏమన్నాను? వాగ్దానం వెనక ఏం రాయండి? తీర్మానం రాయండి. అప్పుడు అది చూడండి, ఇది చూడండి, ఏది చూడండి? వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. నీవు చేసిన తీర్మానంలో నీవు నమ్మదగిన వ్యక్తివిగా ఉన్నావో లేదో చూసుకో, నిశ్చయముగా ఆయన తన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సో వీళ్ళు ఏం చేశారట? ఈ పదవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తున్నాం, వారు దేవునితో ఒక ప్రమాణపూర్వకమైన సంబంధములోనికి అడుగు పెడుతున్నారు. ప్రమాణపూర్వకంగా దేవునికి ఒక మాట ఇస్తున్నారు. వారు ఒప్పుకొనిన దానిని ఏం చేస్తున్నారు? రాతపూర్వకంగా రాయించుకొని దానికి సీల్ కూడా వేశారట, ముద్రలు కూడా వాళ్ళు వేశారు. అంటే ఎంత స్ట్రాంగ్గా ఉందో ఆ తీర్మానము ఆలోచన చేయండి. సో ఉజ్జీవములో ఏముండాలి?
దేవునితో ఒక తీర్మానము ఉండాలి. మరి కూటాల్లో సమృద్ధిగా వాక్యం విన్నారు, దేవునికి స్తోత్రం. మరి ఏదైనా ఒక తీర్మానానికి వచ్చినట్ట రానట్ట? నాకేం చెప్పొద్దులే. ఒక తీర్మానానికి వచ్చినట్ట రానట్ట? ప్రభుతో నడిచే విషయంలో ఒక తీర్మానానికి వచ్చినట్లా రానట్లా? తీర్మానానికి రావాలి. వాళ్ళు ఎలా ఉన్నా ఒప్పుకొని చెప్పిన దాన్ని బట్టి ఒక స్థిరమైన నిబంధన చేసుకొని వ్రాయించుకొనగా. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఒప్పుకున్న వాళ్ళందరితో అడుగుతున్నాడు ఆయన, రాసిస్తావా అని అడుగుతున్నాడు. రాసిండు ప్రభు. చాలామంది ఒప్పుకుంటారు కానీ అప్పుడప్పుడు కొంతమంది అంటారు, తమ్ముడు ఈ పొలం నీదిరా అంటారు. అవునా అన్నయ్య రాసిస్తావంటే, ఎందుకురా అంత తొందర, నమ్మకం లేదా అంటాడు. ఏంటట అర్థం చేసుకోండి మీరు అంటారు కదా, తమ్ముడు ఈ పొలం నీకే, ఈ స్థలం నీకే అంటే మనమేమంటాం? ఓకే అన్నయ్య రాసి అన్నయ్య అంటే, ఎందుకురా అంత తొందర, నమ్మకం లేదా నా మీద? అది హృదయపూర్వకం అనేదైతే ఆమేన్. రాసియడానికి అభ్యంతరం ఏంటి? ఏం మాట్లాడరేంటి? రాసేయడానికి అభ్యంతరం ఏంటి? ఇప్పుడు మీకు కూడా కొన్ని తీర్మానాలు ఉన్నాయి. ఏమిటి? ప్రభువా నేను ఇలా చేస్తాను నాయన, అలా చేస్తాను అంటాడు, రాసిస్తావా? They were ready, they were ready. వారు ఒప్పుకొని చెప్పిన దానిని బట్టి ఒక స్థిరమైన, ఏంటది, ఒక స్థిరమైన నిబంధన చేసుకొని వ్రాయించుకొనగా మా ప్రధానులు లేవీలు యాజకులు దానికి ముద్రలు వేసిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఉజ్జీవములో ఏముండాలంటే ఒక తీర్మానం అనేది ఉండాలి. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చిన్న పరిశీలన చేయాలి, ఒక సర్వే చేయాలి. నాతో కూడా కలిసి నేను చకచక కొన్ని వచనాలలో చూపిస్తాను, నాతో కలిసి మీరు చూడాలని కోరుతున్నాను. రండి, ముప్పై ఒకటవ వచనంలో చివరి మాట ఒకటి చూడండి. ఆ సంవత్సరములో బాకీదారుల బాకీలు వదిలివేయుదమనియు నిర్ణయించుకొంటిమి. అంటే ఏంటంటే ప్రభు ఒక మాట చెప్పారు, మీరు మీ సహోదరులను దుఃఖపెట్టే స్థితిలోనికి వారిని నెట్టవద్దు, వారి ఎడల కనికరపడి మీరు ఒక నిర్ణయానికి రావాలి. సో వాళ్ళు ఏమయ్యారు? నిర్ణయించుకొంటిమి. మీరు నేను చెప్పిన మాటలు అండర్లైన్ చేయండి. అక్కడేముంది? నిర్ణయించుకొంటిమి అని ఉంది. రైట్. ముప్పై రెండో వచనం, మరియు మన దేవుని మందిరపు సేవ నిమిత్తం ప్రతి సంవత్సరం తులము వెండిలో మూడవ వంతు ఇచ్చెదమని నిబంధన చేసుకొంటిమి. రైట్. ముప్పై మూడవ వచనం చివరిలో మన దేవుని మందిరపు పని అంతటి విషయములో అలాగుననే నిర్ణయించుకొంటిమి అని ఉంది. ముప్పై నాలుగు వచనం చివరిలో మా దేవుని మందిరములోనికి ఎవరు తేవలనో వారును చీట్లు వేసుకుని నిర్ణయించుకొంటిమి. ముప్పై ఆరు వచనం చివరిలో దేవుని మందిరములో సేవ చేయు యాజకుల యొద్దకు మేము తీసుకొని వచ్చునట్లుగా నిర్ణయించుకొంటిమి. ముప్పై ఏడు వచనం చివరిలో మా పంటలో పదివ వంతును ఆ లేవీలకు ఇచ్చునట్లుగాను నిర్ణయించుకొంటిమి. ముప్పై ఎనిమిదవ వచనం చివరిలో మా దేవుని మందిరములో ఉన్న ఖజానా గదులలోనికి తీసుకొని రావలెననియు నిర్ణయించుకొంటిమి. ముప్పై తొమ్మిదవ వచనం చివరిలో మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టు. నేను ఎంత వేగంగా చెప్పినందుకు మీకు కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు. తర్వాత ఓపికగా ఒకసారి అధ్యాయం చదవండి. ఏంటి నేను చదివిన మాటలన్నీ ఎలా ఉన్నాయి? నిర్ణయించుకుంటిమి, నిబంధన చేసుకుంటిమి, నిర్ణయించుకుంటిమి, నిబంధన చేసుకుంటిమి. సో ఈ నెహెమ్యా గ్రంథములో ఎనిమిది, తొమ్మిది, పది అధ్యాయాలు మనం చదివినప్పుడు ఉజ్జీవమునకు గల గురుతులు ఇక్కడ కనపడుతున్నాయి. ఉజ్జీవము యొక్క తొలి గురుతు దైవ చిత్తానుసారమైన దుఃఖము. దేవునికి స్తోత్రం. ఉజ్జీవము యొక్క మలి గురుతు, ఆ చివరి గురుతు మనం చూస్తే ఒక సమర్పణాయుతమైన రీతిలో నీవు దేవుని మందిర పరిచర్యకు ఏం చేయాలి? హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా నీ యొక్క అర్పణములను దేవుని మందిరావరణములోనికి తీసుకొని రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని అక్కడ ఉంది, నిర్ణయించుకుంటిమి, నిర్ణయించుకుంటిమి, నిబంధన చేసుకుంటిమి అను ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ రోజున ఎవరికీ చూపించొద్దు, ఏమీ చేయొద్దు. మరి రెండు నెలలు మనకు చక్కని వాక్యోపదేశం, మంచి ఉజ్జీవ కూడికలు జరిగాయి. ఒకసారి ఒక పేపర్ తీసుకొని మీరు ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారో వాటి మీద రాసి, ధైర్యం ఉన్న వాళ్ళందరూ, నిలబడే వాళ్ళందరూ దైవజనుల చేతికి అప్పగించండి. దేవునికి స్తోత్రం. చెప్పానుగా, ఊరికి ఒప్పుకుంటే సుఖం లేదు. మాట్లాడరేంటి? మీ ఆస్తులేం రాసేయమంటలా, చౌడీ గారికి అవసరంలా, దేవునికి స్తోత్రం. లేదా జాషువా గారికి అవసరంలా. ఏం రాసిస్తారు? మా ఎక్కడ ఉన్నారు అందరూ? ముగిస్తున్నాను, ముగింపులో ఉన్నా. చెప్పండి, అన్నమాట చెప్పండి. మీరు కొంచెం రాసి ఇవ్వాలి. ఏం రాసి ఇవ్వాలి? అయ్యో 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 ఏం రాసి ఇవ్వాలి? మీ ఆస్తులు ఏం రాసి ఇద్దామా? అయ్యా మీ ఆస్తులు ఏం రాసి ఇద్దు నాయన. ఇదిగో ఈ ఈ రెండు నెలలుగా ఎంతో ప్రయాసతో, కన్నీటితో సంఘము ఉజ్జీవించబడాలనేటువంటి దీనితో గొప్ప గొప్ప దైవ సేవకులు, ప్రార్థనాపరులైన దైవజనులను మన మధ్యకు తీసుకొని వచ్చి చక్కని ఉపదేశాలు వినిపించారు కదా. కనుక మీరు అందరూ ఏం చేస్తారంటే, చేస్తారా చేయరా? ఎంతకి ఈ మామూలేనంటారా మీరు చెప్పడం మామూలే? అలా కాకుండా ఒక పేపర్ తీసుకొని కనీసం కొద్ది మంది అన్నా చేస్తారని నా నమ్మకం. అయ్యా పాస్టర్ గారు, ఈ ఈ ఈ కూటాలన్నీ అయిన తర్వాత నేను ఈ ఈ ఈ నిర్ణయాలకు వచ్చాను అని కాస్త మీ నిర్ణయాలు అలా వ్రాసి ఇచ్చి, ఎప్పుడన్నా సేవకులు ఒకసారి వాటిని అలా చూస్తే ఆ సగర్వంగా, దేవునికి స్తోత్రం, బహుధైర్యముగా దేవుని సన్నిధిలో నిలబడగల స్థితిని మనం కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. అవును పాస్టర్ గారు, నేను చేసిన నిర్ణయంలో ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. ఆమేన్. ఇప్పటికీ ఆ మాటకు నేను కట్టుబడి ఉన్నాను. అలా మనం ఒక నిబంధనతో అడుగులు ముందుకు వేసినప్పుడు నిశ్చయముగా పరలోకము మన కొరకు తెరవబడుతుంది. దేవునికి స్తోత్రం. మెండైన నిండైన ఆశీర్వాదాలు మనకు అందుతాయి. సో అసలు సిసలైన ఉజ్జీవము కలిగి మనము ముందుకు సాగిపోదుము గాక. అలా మనము ఉజ్జీవించబడిన వారమైనప్పుడు మరనేకులను ప్రభువునొద్దకు నడిపించగల వారము అవుతాం. ప్రభు ఈ కొద్ది మాటలు మనం వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.